గుడ్ మార్నింగ్ అండి, నేను డాక్టర్ శివకృష్ణ. ఈరోజు do or die channel ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇక్కడ బేసిక్గా నేను మీ ముందరకు వచ్చడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా Government of Telangana Medical Health and Service Recruitment Board ద్వారా వెలువడిన pharmacy recruitment grade two recruitment గురించి మాట్లాడడానికి వచ్చాను. ఈ రిక్రూట్మెంట్ వచ్చేసి twenty four nine two thousand twenty ఫోర్లో ఇవ్వడం జరిగింది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్స్ వచ్చేసి మనకు ఫైవ్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి online twenty one tenth October twenty ఫస్ట్కి ఇది లాస్ట్ అవుతుంది, ఆ రోజు ఫిఫ్త్ వరకు. సో మనకు దీంట్లో B pharmacy certificate, D pharmacy కానివ్వండి, బీ ఫార్మసీ కానీ, ఫార్మా డి కానివ్వండి, వీళ్ళు పీసీఐ రిజిస్టర్, తెలంగాణ పీసీఐలో రిజిస్టర్ అయ్యి ఉండాలి. దాని తర్వాత వీళ్ళకు local area, caste, income, study conducts ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళు దీనికి బేసిక్గా ఎలిజిబుల్ అండి. ఇది basic information about the notification. Next second వచ్చేసరికి సిలబస్. సిలబస్ వచ్చేసరికి ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఆఫ్ వ్యూలో వచ్చేసరికి మల్టిపుల్ చాయిస్ ఉన్నాయి, కంప్యూటరైజ్డ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది బేసిక్గా. ఇందులో ఎయిటీ మార్క్స్ అనేవి మనకు కంప్లీట్గా B pharmacy, D pharmacy, pharma డికి సంబంధించిన సిలబస్ మాత్రమే ఇస్తుంది. అంటే ఒక రకంగా మనం లక్కీ అని చెప్పుకోవచ్చు. మన సబ్జెక్టును మనం మనం ఇన్ని రోజులు నేర్చుకున్న సబ్జెక్టు పైనే మనం రిక్రూట్మెంట్ బోర్డులో ఎగ్జామ్ రాస్తూ మనం జాబ్ ఎలిజిబిలిటీ తీసుకోబోతున్నాం. అయితే మిగిలిన ట్వంటీ ఉన్నాయి కదా, ఆ ట్వంటీ కూడా సర్వీస్ బేస్డ్గా మనకు పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎస్పెషల్గా సిక్స్ మంత్స్ కంప్లీట్ అయితేనే మనకు అక్కడ పాయింట్స్ అనేది ఒక పాయింట్ కింద మనకు ఇస్తూ ఉన్నారు అన్నట్టు. ఓకేనండి, ఇది బేసిక్గా మనకు ప్యాటర్న్ అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మన do or die channel వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్స్పర్ట్స్ని అందరినీ తీసుకొచ్చి వాళ్ళని చాలా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్తో వీడియో రికార్డ్ చేపించి వాళ్ళతో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేపించి మెటీరియల్స్ ప్రిపేర్ చేపిస్తున్నారు. ఇక్కడ వీడియోలు ప్రిపేర్ చేపిస్తున్నారు, వాటిని తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్లో పెడుతున్నారు. జీప్యాట్ ఎగ్జామ్కి ఎలా అయితే ప్రిపేర్ అయ్యామో అలా ప్రిపేర్ అవ్వడానికి ఇక్కడ మనకు ఎంసీక్యూస్ కూడా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. మీరు కనుక ఈ క్లాసెస్ విని ఈ ఎంసీక్యూస్ అన్నీ కనుక మీరు చేశారనుకోండి, డ్యామ్ షూర్ చెప్తున్నా ఎయిటీకి ఎయిటీ మార్క్స్ మీ సొంతం, ఖచ్చితంగా మీకు వస్తాయి. రావని నమ్మకం ఏం లేదు, మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సిందే. కాకపోతే మీరు చే వాళ్ళ వంతు కృషిగా రూరల్ ఏరియాలో ఎనిమిది సంవత్సరాలుగా do or die channel ఏం చేస్తుందండి, ప్రతి ఒక్కరికి రూరల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి, పెద్ద పెద్ద పొజిషన్లోకి రావాలి, ఆ ఊరు కష్టాన్ని ఆ ఊరు వ్యక్తే తీర్చగలడనే నమ్మకంతో వాళ్ళకు కొంత నా సా నా వంతుగా నేను సాయం చేస్తా అని చెప్పేసి మన బాలాజీ గారు తన ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఛానల్ ద్వారా ఎంతో కొంత నాలెడ్జ్ని అంటే కావాల్సిన మెటీరియల్ నేనైతే సప్లై చేస్తున్నారు. దానివల్ల చాలామంది బాగుపడ్డారు. దానికి నిదర్శనంగా నా రిలేటివ్స్ ఎంతోమంది ఉన్నారండి. వా స్వతహాగా సార్కు ఫ్యాన్స్ ఉన్నారు, తన ఛానల్ ద్వారా జాబులు కొట్టిన వాళ్ళు. నేను నెంబర్ ఆఫ్ చెప్తాను, నేను ఇలా చెప్తాను, నోరుతో చెప్పేస్తాను నేను. అలానే ఇప్పుడు మన మెడికల్ ఫీల్డ్లో కూడా ఇలాంటి ఒక ఉత్సాహం ప్రోత్సాహం ఇవ్వడానికి బాలాజీ సార్ గారు మనకు ఇటువంటి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. మీరందరూ కూడా ఈ వీడియోని చూడండి. చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు రూరల్ ఏరియా కావచ్చు, సిటీలో కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళు మీకు వీలున్న టైంలో ఈ వీడియోస్ చూడండి, చూసి జాబ్స్ ప్రిపేర్ అవ్వండి. మన దగ్గర ఉన్నది ఓన్లీ అరవై రోజులు మాత్రమే. ఈ అరవై రోజుల్లో ఈ వీడియోస్ అన్నీ చూడండి, ఈ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఎయిటీకి ఎయిటీ వస్తాయి. ఇంకా పై ట్వంటీ మార్క్స్ అంటారా, ఎయిటీకి ఎయిటీ మార్క్స్ వచ్చినప్పుడు ట్వంటీ మార్క్స్ ఎంత విలువ అండి? ఎంత విలువ? ఎంతో కొంతే అనేది మనకు వస్తుంది. దాన్ని నెగ్లిజబుల్ పాయింట్స్ కింద మనం తీసుకోవచ్చు అన్నట్టు. కాబట్టి మీకు ఈరోజు ఈ do or die channel ద్వారా నేను సిలబస్ డిస్కషన్ అనేది మొదలు పెడుతున్నాను. మన ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ మేడమ్స్ అందరూ కూడా క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఫస్ట్ యూనిట్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్ మనకు దాన్ని తీసుకొచ్చి యాప్లో పెట్టడమే ఆల పెట్టేస్తున్నారు ఆల్రెడీ. సో మీరందరూ కూడా శ్రద్ధగా ఈ క్లాసెస్ వింటారని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ ఇక్కడ మీకు సబ్జెక్ట్ అనాలిసిస్ మనం స్టార్ట్ చేస్తున్నాము. నేను doctor Sivakrishna, biochemistry assistant professor అండి. ఇక్కడ మీకు ఫార్మసీకి సంబంధించిన సిలబస్ ఏముంది, ఎలా ఉంది అనేది మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. అయితే మనకు బేసిక్గా ఫార్మసీ అంటే ఏమొస్తాయి, మనకు ఏమేమి సబ్జెక్ట్స్ వస్తాయి? Anatomy, physiology, biochemistry, medicinal chemistry. ఓకేనండి. మెడిసినల్ కెమిస్ట్రీ తర్వాత మెడిసిన్ వస్తుంది, దాని తర్వాత అనాలసిస్ వస్తుంది, ఫార్మకాలజీ వస్తుంది, ఫార్మకోపియా వస్తుంది. ఇవన్నిటినీ కూడా మేళవించిన సమూహమే మన సమాచారమే ఈ అనెక్షర్ ఫైవ్లో ఇచ్చిన సిలబస్ ఎగ్జామినేషన్. ఇక్కడ ఇవ్వడం వాళ్ళు డిప్లొమా లెవెల్ అని ఇచ్చినా కానీ, డిప్లొమా లెవెల్ ఏమని చెప్పండి, డిప్లొమా లెవెల్ మనం ఎంతమంది మనం ఈ ఫార్మకోపియా గురించి చదువుతామండి? కానీ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేయడమే ఇంట్రడక్షన్ ఆఫ్ ఫార్మకోపియా అని చెప్పేసి అన్నాడు. ఇంట్రడక్షన్ ఆఫ్ ఫార్మకోపియా అంటే ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది? ఇప్పుడు స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చింది మనకు లేటెస్ట్ కోవిడ్ గైడ్లైన్స్లో వచ్చిన ఫార్మకోపియా. దీనికి ఎవ్రీ ఇయర్ మనకు ఇది ఒక హెల్త్ అండ్ సెంట్రల్ మినిస్ట్రీ కింద ఉంటుంది. సెంట్రల్ మినిస్ట్రీ కింద ఇది ఒక వింగ్. దీంట్లో మూడు వింగ్స్ సపరేట్ ఉంటాయి. మళ్ళీ మూడు వింగ్స్లో మనకు ఒక చైర్మన్ ఉంటారు. చైర్మన్ ఉండి ఫార్మకోపియా అన్నీ కూడా మనకు ఇది జరుగుతుంది. దీని అన్నిటి కూడా మనం ఇంట్రడక్షన్ చాప్టర్లో నేర్చుకుందాం. నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి మోస్ట్ ఇంపార్టెంట్ వన్ ఇక్కడ packing and pharmaceutical packing and pharmaceutical pharmaceutics అని చెప్పేసి అన్నాము. కంటైనర్స్ అండ్ క్లోజర్స్ అనేసి మనకు ఉంటుంది. ఇక్కడ glasses, plastics, rubbers, introduction of area packages అనేది మనం దీంట్లో చూడొచ్చు. నెక్స్ట్ యూనిట్ వచ్చేసి ఆపరేషన్స్ ఉన్నాయి. ఆపరేషన్స్ వచ్చేసి ఇక్కడ దీంట్లో size reductions, size separations, mixing, homogenizations, evaporations, distillation, drying, filtration, extraction and sterilization అనే ప్రాసెస్లన్నీ కూడా మనం దీంట్లో జరుగుతున్నాయి. ఇది కామన్గా జరిగే అన్ని జనరల్ టాపిక్స్ ఏదైతే ఉన్నాయో ఆ టాపిక్స్ అన్నీ కూడా మనకు దీంట్లో ఇచ్చాడు. అండ్ ప్రిస్క్రిప్షన్ ప్రిస్క్రిప్షన్స్ వచ్చేసరికి లాటిన్ లాంగ్వేజెస్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఆర్ఎక్స్ అని చెప్పేసి రాస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే దీంట్లో ఉన్న ప్రిస్క్రిప్షన్ సంబంధించింది. మనకు ట్యాబ్లెట్స్ అయితే ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారు, సిరప్స్ అయితే ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారు, ఇంజెక్షన్స్ అయితే ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారు, ఆ ప్రిస్క్రిప్షన్ సంబంధించిన దానికి కోడ్స్ కోడ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలిసి ఉండాలి. దానికి ఉంది దీంట్లో ఫిజికల్, కెమికల్, థెరపటికల్ ప్రిస్క్రిప్షన్స్ అని చెప్పేసి మనకు ఉన్నాయి అన్నట్టు. నెక్స్ట్ మెటీరియాలజీ అని చెప్పి అంటారు, పోసోలాజీ అని చెప్పేసి కూడా మనం చెప్పేసి అంటాము. దీంట్లో బేసిక్గా క్యాలిక్యులేషన్ ఆఫ్ డ్రగ్ డోసెస్ అంటే ఏజ్ బేసిస్ చేసుకొని మనం డ్రగ్ క్యాలిక్యులేషన్స్ ఏదైతే చేస్తామో అవన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. మనం ఇది ఎంతవరకు చెప్పగలుగుతాము? ఇప్పుడు ఇన్ఫాంట్స్కి ఒక లెవెల్లో ఉంటుంది, కిడ్స్కి ఒక లెవెల్లో ఉంటుంది, ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి ఒక లెవెల్లో ఉంటుంది, దాని తర్వాత చూస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళకు ఒక తిరిగా ఉంటుంది, ఏజ్ అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకు ఒక లెవెల్లో ఉంటుంది. అవన్నీ కూడా age based, sex based calculations అన్నీ కూడా మనం దీంట్లో మేనేజ్ చేస్తాము. Next manufacturing and evaluation of various drug forms అనేవి మనం దీంట్లో చూస్తాము. దీంట్లో బేసిక్గా టాబ్లెట్ ప్రిపరేషన్స్, క్యాప్సూల్స్, సిరప్స్ ఇవన్నీ కూడా చూస్తాము. Next study of immunity and immunology products like sera, vaccines, toxins ఇవన్నీ కూడా ప్రిపరేషన్స్ అన్ని కూడా దీంట్లో మనం చదువుతూ ఉంటాము. అంటే జనరల్గా ఫార్మకోపియా అండ్ దాంట్లో డ్రగ్ ప్రిస్క్రిప్షన్స్, ప్రిపరేషన్స్, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ గురించి కూడా ఫస్ట్ యూనిట్లో మనం చదవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మీరు లైక్ మనకు ఫార్మకోపియాలో వచ్చేసరికి మనకు ఎలా ఉంటుందంటే ఏ ఏ ఇయర్లో ఏ గైడ్లైన్స్ వచ్చాయి, అమైండ్మెంట్స్ ఏమొచ్చాయి, లేటెస్ట్ వర్షన్స్ ఏమున్నాయి, ఇవి చూసుకుంటే సరిపోతుంది. దీన్ని ఎవరు ప్రిపేర్ చేస్తారు, ప్రస్తుతానికి ఉన్న చైర్పర్సన్ ఎవరు, ఇవన్నీ కూడా మనకు తెలిసి ఉండాలి. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ టూ మనం ఫస్ట్ ఇయర్లో చదువుకున్న అనాటమీ ఫిజియాలజీ ఏదైతుందో ఆ అనాటమీ ఫిజియాలజీ గురించి మాట్లాడారు. దీంట్లో దీనిలో స్కెలిటన్ సిస్టమ్ గురించి మాట్లాడారు. స్కెలిటన్ సిస్టమ్స్ అంటే ఏంటి, బోన్స్ ఎన్ని ఉన్నాయి, ఆ బోన్స్ అన్ని కూడా దాని గురించి ఇక్కడ మాట్లాడాము. తర్వాత కార్డియోవాస్కులర్ సిస్టమ్, హోమియో హోమోపోయిటిక్ సిస్టమ్స్ గురించి, respiratory system, urinary system, muscular system, central nervous systems and auto nervous systems, sensor system, digestive system, endocrine systems, respiratory systems గురించి మనం ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా ఏదైతే డ్రగ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో ఆ సిస్టమ్స్ అన్నిటి గురించి కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ త్రీ, యూనిట్ త్రీలో వచ్చేసరికి మనకు nutrition and health, demography, family planning వచ్చేసి వచ్చేసింది, ఫస్ట్ ఎయిడ్ వచ్చేసింది, fundamental principles of microbiology, combine communicable diseases గురించి మనకు ఇక్కడ జర డిస్ అడగడం జరిగి జరిగింది అన్నట్టు. ఇక్కడ ఒక్క నిమిషం స్టక్. అండ్ మనకు థర్డ్ నెక్స్ట్ యూనిట్లోకి వచ్చేసరికి, ఫోర్త్ యూనిట్లోకి వచ్చేసరికి ఇది బేసిక్గా మెడిసినల్ అండ్ ఫార్మస్యూటికల్స్ గురించి అడగడం జరిగింది. దీంట్లో ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్, మనకు రేడియో రేడియో ఫార్మాస్యూటికల్ ఫా ఫార్మస్యూటిక్స్ గురించి మాట్లాడడం జరిగింది. అండ్ ఆర్గానిక్ కెమిస్ట్రీ గురించి కూడా దీంట్లో మొత్తం క్వశ్చన్స్ ఇచ్చారు. ఇది చాలా డీప్గా ఇచ్చారండి, మీరు ఒకసారి చూసినట్టయితే అర్థమవుతుంది. జనరల్ మెకానిజమ్స్, క్లాసిఫికేషన్స్ అన్నీ కూడా వచ్చాయి. And pharmacological classification of drugs ఇందులో ఇచ్చారు. నెక్స్ట్ సిక్స్త్ పొజిషన్స్కి వచ్చేసరికి ఇది especially for the pharmacology, ఫార్మకాలజీకి సంబంధించింది ఇచ్చాడు సబ్జెక్టు. ఫార్మకాలజీలో వచ్చేసరికి క్లాస్ ఆఫ్ డ్రగ్స్, దాని క్లాసిఫికేషన్స్ అన్నీ ఇచ్చాడు, అన్ని రకాల క్లాసిఫికేషన్స్ ఇచ్చాడు, ఏది వదలలేదు. యాంటీ ఫంగల్ ఏజెంట్స్ నుంచి మొదలు పెడితే మనకు హో హొమాటైన్ కోయాగులేషన్స్, యాంటీ కోయాగులేషన్స్ మొదలు పెట్టుకుంటే అన్ని అన్ని రకాల క్లాసిఫికేషన్స్ అన్ని కూడా దీన్ని యాంటీ దీని chemotherapy cancer chemotherapy tree treatments వరకు కూడా అన్ని క్లాసిఫికేషన్స్ అడిగాడు. నెక్స్ట్ సెవెంత్ క్లాన్కి వచ్చేసరికి దీంట్లో డిసీజెస్ అండ్ మేనిఫెస్టేషన్స్ గురించి బేసిక్గా అడిగాడు. అంటే ప్యాథోఫిజియాలజీ ప్యాథోఫిజియాలజీ గురించి ఎక్కువగా దీంట్లో ఆర్గనైజేషన్, ఆర్గన్స్ దాని ఫంక్షన్స్, ఆర్గనైజేషన్స్ దాని ఫంక్షన్స్ కూడా అడిగాడు. అడ్వర్స్ రియాక్షన్స్ ఏదైతే ఉన్నాయో దా ప్యాథో ప్యాథోఫిజియాలజీతో పాటు మనకు రియాక్షన్స్, అడ్వర్స్ రియాక్షన్స్ కూడా అన్నీ కూడా దీంట్లోనే మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ మనకు సెకండ్ ఎయిత్ వన్కి వచ్చేసరికి ఇది కూడా occurrence, distribution, organ evaluation of categorization of drugs గురించి దీంట్లో కెమికల్ అంటే కెమికల్ బేస్ వీటి గురించి కూడా దీంట్లో సెవెన్ ఎయిత్ దాంట్లో అడిగారు. దీంట్లో కూడా అన్ని రకాల ఇవి ఫార్మస్యూటికల్ ఎయిడ్స్ గురించి, ఫార్మస్యూటికల్స్ దాని గురించి ఎయిడ్స్ గురించి అడిగాడు. ఎయిడ్స్ అన్నీ కూడా వచ్చేసి హనీ వచ్చేసి organics, starch, chollins, pectins, olive oils అన్నీ, అంటే మనం ఇవన్నీ కూడా జనరల్ ఫార్మస్యూటికల్స్ అన్నీ కూడా దీంట్లో అడగడం జరిగింది. ప్రతిదీ ఫార్మసీలో మీరు ఫోర్ ఇయర్స్ ఏదైతే చదివా చదివారో ఆ ఫోర్ ఇయర్స్ సబ్జెక్ట్ కూడా దీంట్లో మిక్స్ అయ్యి ఉందండి. ఏది కూడా వదలలేదు మీకు. First year, second year, first semester, second semester అని ఏది కూడా వదలకుండా అన్నీ ఇచ్చారు. ఇక్కడ చూడండి, బ టోటల్ బయోకెమిస్ట్రీని బయోకెమిస్ట్రీ మొత్తం తీసుకొచ్చి నైన్త్ చాప్టర్లో ఇచ్చేశారు. Qualitative, quantitative classification, quantitative test, biological value, deficiencies, disease related of metabolism of to the metabolism of carbohydrates, proteins, lipids ఇచ్చాడండి. మీకు ఏం వదిలిపెట్టాడండి దాంట్లో? అన్నీ. ఇప్పుడు కార్బోహైడ్రేట్ మెటబాలిజం ఇచ్చాడు. కెమిస్ట్రీ చదువుకోవాలి, మెటబాలిజం చదువుకోవాలి. అదేంటి? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, లిపిడ్స్ అయిపోయి దాంట్లో విటమిన్స్, ఎంజైమ్స్, కో ఎంజైమ్స్, మినరల్స్ కూడా ఇచ్చేసాడు. దాంతోపాటు వీటి వీడికి ఏమి ఇచ్చాడు? Pathology of blood and urine ఇచ్చాడు. Introduction of pathology, lymphocytes, monocytes ఇవన్నీ కూడా ఇచ్చాడు. అంటే బయోకెమిస్ట్రీ కూడా మొత్తం ప్లేట్లెట్స్ ఇవన్నీ కూడా ఇచ్చాడు చూడండి. అబ్నార్మల్ డిసీజెస్, ఏ డిసీజ్ కూడా వదలకుండా ప్రతి ఒక్క డిసీజ్ కూడా మీకు ఇచ్చాడు. అంటే మీకు ఈ ఈ చాప్టర్లో ఇది వదిలేశాడని లేకుండా అనాలసిస్తో మొదలు పెట్టుకుంటే మీకు అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ, న్యూట్రిషను, దాని తర్వాత medicinal chemistry, pharmacology, pharma pharmaceutics analysis ఇవన్నీ కూడా మెడిసినల్ అనాలసిస్ కూడా ఇచ్చాడు. దాని తర్వాత ఫార్మసీ యాక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఫార్మసీ యాక్ట్స్ కూడా మనకు ఇవ్వడం అడగడం జరిగింది. ఫార్మసీ మనకు వచ్చేసి ఫోరెన్సిక్ ఫార్మసీ యాక్ట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా pharmacy acts nineteen forty eight గురించి, డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ గురించి nineteen forty eight forty nineteen forty గురించి, నార్కోటిక్ డ్రగ్స్ గురించి అండ్ సైకోట్రోపిక్ సబ్స్టెన్స్ యాక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ నార్కోటిక్స్ ఇవన్నీ ఏంటి, బేసిక్ ఏంటి, ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి, సపరేట్ లైసెన్సులు తీసుకోవాలి. లైసెన్స్ తీసుకున్న తర్వాత ప్రాపర్ బయ్యింగ్ అనేది ఉంటుంది, ప్రాపర్ సేలింగ్ అనేది ఉంటుంది. దాన్ని అన్ని డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. ఆ డాక్యుమెంటేషన్ని ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మనము నార్కోటిక్స్ వాళ్ళకి మనకు సబ్మిట్ చేస్తూ ఉండాలి. దీని యొక్క ఇన్స్పెక్షన్స్ ఎలా జరుగుతాయి వాటి గురించి అండి కదండి ఇవన్నీ కూడా డ్రగ్స్ అన్నీ కూడా. అంటే మీకు డ్రగ్ ఇన్స్పెక్టర్కి సంబంధించిన వాటి గురించి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దీనికి దీంట్లోనే ఉంటాయి కదా, డ్రగ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినవి ఇవన్నీ కూడా ఫార్మసీ కౌన్సిల్కి సంబంధించిన రూల్స్ అన్ని కూడా ఉన్నాయి.
And about the brief introduction the study of following దాన్ని ఇచ్చేసేసి లేటెస్ట్ డ్రగ్స్ గురించి ఇచ్చాడండి. అంటే మీకు కోవిడ్ కోవిడ్ నైన్టీన్ డ్రగ్స్ గురించి కూడా ఇందులో వచ్చే అవకాశం ఉంది. లేటెస్ట్గా మనకు డయాబెటీస్కి సంబంధించినవి కానివ్వండి, క్యాన్సర్స్కి సంబంధించినవి కానివ్వండి, అండ్ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించినవి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా, డయాబెటీస్ గురించి కూడా కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా లే latest drugs price and controls, వాటి ప్రైస్ కంట్రోల్స్ అనేది ఎలా జరుగుతుంది అనే యాక్ట్స్ అన్నిటి గురించి కూడా దీంట్లో ఉంది. మెడిసిన్ టాయిలెట్ టాయిలెట్ ప్రిపరేషన్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. And medicine treatment and pregnancy acts కూడా. అంటే ప్రతి ఒక్క యాక్ట్, ఈ యాక్ట్ వదిలేశాడు, ఈ యాక్ట్ వదిలేయలేదు అనకుండా ప్రతి ఒక్క యాక్ట్ని తీసుకుంటూ, అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే పది చాప్టర్స్ మీకు ఏదైతే ఉన్నాయో ఆ పది చాప్టర్స్ని పది యూనిట్స్ కింద పెట్టాడండి. పది యూనిట్స్ని మనకు మనకు సిక్స్టీ డేస్ టైం ఇచ్చాడు. సిక్స్టీ డేస్ టైంలో ఈ పది యూనిట్స్ని చదువుకోమని చెప్పాడు. దీనికి మీకు ఖచ్చితంగా మన బాలాజీ గారు ఏదైతే మన do or die channel head అయితే ఉన్నారో వాళ్ళు ప్రిపేర్ చేసిన టైం టేబుల్ను ఫాలో అవుతూ వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ని మీరు చదువుతుండండి. మీకు ఎక్క ఈ పది పది క్లాసెస్ కోసం పది బుక్ల బదులు ఈ ఒక్క క్లాస్ వినండి. వీళ్ళు ఇచ్చే పది మెటీ ఈ పది యూనిట్లకు సంబంధించి ఎక్స్క్లూజివ్గా మీకు ఒక మెటీరియల్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. విత్ ఎంసీక్యూస్, ఎక్స్పెక్టెడ్ ఎంసీక్యూస్గా మీకు నోట్స్ ప్లస్ ఎంసీక్యూస్ ప్రిపేర్ చేయడం జరిగింది. వాటిని మేము మా ఛానల్ ద్వారా అందిస్తున్నాము, మీరు తీసుకోండి, ప్రిపేర్ అవ్వండి. మీకు ఇదే కాకుండా ఏదైనా సబ్జెక్ట్లో డౌట్లు ఉన్నా కానీ మా ఫ్యాకల్టీ మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. మీకు క్లా వాటిని మీరు అడిగిన క్లాస్ డౌట్స్ అన్నింటినీ నోట్ చేసుకొని వాటన్నిటిని కలిపి ఒక క్లాస్గా చేసి దాన్ని వీడియోగా రిలీజ్ చేస్తాము నెక్స్ట్ విత్ ఇన్ టూ డేస్లో. సో దానివల్ల ఏమవుతుంది, మీకు అంతా కూడా సబ్జెక్ట్ అనేది రీకాల్ అనవడం జరుగుతుంది. లేదా మీకు పర్సనల్గా డౌట్ ఉంటే మీరు పర్సనల్గా ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసినా కానీ ఇమీడియట్గా మేము యాప్లో రెస్పాండ్ అవుతాము, యూట్యూబ్లో కూడా రెస్పాండ్ అయ్యి మీకు డౌట్స్ అనేది క్లియర్ చేస్తూ ఉంటాము. అండ్ మీరు గుర్తుంచుకోవాల్సింది, there is no negative marking. మీరు ధైర్యంగా ఎయిటీకి ఎయిటీ మార్క్స్ మీరు అటెండ్ చేయొచ్చు. అండ్ ఇది do or die channel ద్వారా మీకు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఎవరైనా సరే మీ ఫ్రీ టైంలో మీ వర్క్లను ఏది ఖరాబ్ చేసుకోకుండా, మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీ ఫ్రీ టైంలో మీరు కూర్చొని మీరు చదువుకోగలగ కలిగేంత మెటీరియల్ మేము ఇస్తున్నాము. ఆ మెటీరియల్ మీరు తీసుకోండి, తీసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. And thanks to do or die channel అధినేత బాలాజీ సార్కి. మీకు ఈసారి మా మెడికల్లోకి వచ్చారు. మా మెడికల్లోకి వచ్చి రూరల్లో ఉన్న అతి లోయెస్ట్ గ్రేడ్ అంటే కష్టంతో బతికే ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు చే మీరు అందిస్తున్న హెల్ప్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you sir. అందరి ఆస్పిరెంట్ బదులు వాళ్ళందరి తరపున నేను మీకు thanks చెప్తున్నాను. Thank you అండి. Thank you very much.